హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. క్రంచీ క్రంచీగా ఉండే ఆలు ఫ్రెంచ్ ఫ్రై మా బాబు చేశాడు. రెసిపీ అనేది సూపర్గా ఉందండి. ఈ విధంగా మీరు కూడా చేసుకొని తిని ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ అయితే కొట్టండి. బాయ్ అండి.
హలో హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు కొత్త రెసిపీతో వచ్చేసాను మీ ముందరికి. ఈరోజు మనం ఫ్రెంచ్ ఫ్రై చేద్దాం ఫ్రెండ్స్. ఫస్ట్ ఆలుగడ్డలు తీసుకోవాలి ఫ్రెండ్స్. కిచెన్ ఇప్పుడు తగినంత ఉప్పు. ఇప్పుడు మనం ఆలుగడ్డ తరిగి పెట్టుకున్నట్టు వేయాలి. ఇప్పుడు మనం టైం పాస్ చేద్దాం ఫ్రెండ్స్, ఆలుగడ్డలు ఉడికేంత వరకు. చూడండి మా పిట్టను ఎంత మంచిదో. చాలు. ఇవి ఇట్లా నూనెలో కల్లీకు వేయించుకోవాలి ఫ్రెండ్స్ కొంతసేపు వరకు. ఇప్పుడు మనం గిన్నెలోకి తీసేసుకుందాం ఫ్రెండ్స్. ఇది వచ్చేసి చాట్ మసాలా ఫ్రెండ్స్. ఇది కారం, ఇది ఉప్పు ఫ్రెండ్స్. ఉప్పు ఎందుకు తక్కువ వేస్తున్నా అంటే ఇది ఉడకబెట్టేటప్పుడు ఉప్పు వేసాను కదా, అందుకు ఫ్రెండ్స్. ఇప్పుడు దీన్ని కలిపేద్దాం. ఇప్పుడు ఈ పౌడర్ వచ్చింది కదా, ఇది దీని మీద స్ప్రింగిల్ చేయాలి ఫ్రెండ్స్. అది నేను చేసిన ఫ్రెంచ్ ఫ్రై ఇప్పుడు తిని చెప్తాను ఫ్రెండ్స్. చాలా బాగుంది ఫ్రెండ్స్, క్రంచీ క్రంచీగా. నేను చేసిన రెసిపీ బాగుంటే లైక్ కొట్టండి ఫ్రెండ్స్. Bye friends.